హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మిద్దె తోటలో ఉన్న కనకాంబరం పువ్వులన్నీ కోసి వేళ మాల కడదాం అనుకుంటున్నానండి. చూసారా, పువ్వులు చాలా ఎక్కువ పూసాయి కదా. ఇటువంటి పూల మొక్కలు నాలుగైదు కుండీల్లో వేసుకుంటే మనం పూజకు కానీ మన తలలో పెట్టుకోవడానికి కానీ లోటు ఉండదండి. ఈ పువ్వులు వేసవికాలంలోనే ఎక్కువ పూస్తాయి కదండి. అందుకు నాలుగైదు కుండీలు వేసుకుంటే మనకి సరిపడా పూలు వస్తాయి. మనం ఎలాగా కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు మొక్కలకి ఎరువులు ఇస్తూ ఉంటాం కదండి లిక్విడ్స్ని, వాటితో పాటు వీటిని కూడా కాసన్ని వేస్తే పువ్వులైతే మనకి లోటు లేకుండా పూస్తాయండి. నేను ఇప్పుడు ఈ పువ్వులన్నీ కోసేసి మాల కట్ మరుము వేసి మాల కడదామని అనుకుంటున్నాను. ఇలాంటి పూల మొక్కలు వేయటం వల్ల కూడా మన మిద్దె తోటకే చాలా అందాన్ని ఇస్తుందండి. పువ్వులన్నీ అయితే మొత్తం ఇలా కోసేసానండి. చూసారా, గిన్నెడు పువ్వులు అవి. ఇది మూడోసారి అండి, రెండు సార్లు అయితే వీడియో తీయటం అవ్వలేదు. ఇవన్నీ మా చెల్లి మరుము వేసి మాల కట్టిందండి. చూసారా మాల ఎంత ఉందో, మూర పైనే వచ్చిందండి. మాల అయితే చాలా బాగుంది కదా. ఇదేనండి మా.